ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరు పోలేరమ్మ జాతరలో పాల్గొన్న Kavali MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు వారికి ఘనస్వాగతం పలికిన మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి.
శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి బ్రహ్మోత్సవాల సందర్భంగా విచ్చేసినటువంటి భక్త జనులందరూ కూడా హృదయపూర్వమైనటువంటి భక్తితో నమస్కారాలు అందజేసుకుంటూ, అల్లూరు పోలేరమ్మ అంటేనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వరాల కురిపించేటువంటి తల్లి. ఆ తల్లి యొక్క దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో రైతులు, రైతు కూలీలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మరియు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం సందర్భంగా కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి, బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి చైర్మన్, దేవాలయ చైర్మన్ శ్రీ మేడ రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా అందరూ దేవస్థాన కమిటీ మెంబర్లకు, దగ్గరుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన్నిమాల సుకుమారెడ్డి గారికి, ఆయన బృందానికి, అల్లూరు పేటవాసులకి, అల్లూరు వాసులందరూ కూడా, చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా ఈరోజు మేమంతా కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు వారందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఏ కార్యక్రమం కూడా ఇటువంటి మహోత్సవ కార్యక్రమాలు జయప్రదం కావాలంటే గ్రామస్తుల యొక్క సహకారం, భక్తుల యొక్క సహకారం, వాళ్ళ యొక్క చేయూత ఉండాలి. కాబట్టి అది ఎప్పుడు కూడా పోలేరమ్మ తల్లికి మెండుగా ఉండడం వల్ల ఎటువంటి అంతరాయం జరగకుండా కూడా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వర్తిస్తున్నటువంటి ఆలయ కమిటీ వారికి, గ్రామస్తులకు అందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అవకాశం చేసినటువంటి కమిటీ వారికి, ఊరు పెద్దలకు, సుకుమారికి అందరూ కూడా నేను, గౌరవ ఎమ్మెల్యే ఇద్దరం కూడా ఇప్పుడు కావలిలో కలుగోళమ్మ, గంగమ్మ, అదేవిధంగా పోలేరమ్మ, శివుడు అందరి యొక్క ఆ ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకంగా ఉందని కూడా తెలియజేసి, అక్కడ మూడు సంవత్సరాలు ఒకసారి ఆ ఉత్సవం జరగద్ది కావలి పోలేరమ్మ ఉత్సవం, గంగమ్మ ఉత్సవం. ఇక్కడైతే అల్లూరులో ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా నిర్వర్తిస్తున్నందుకు వారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్త మహాజనులందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ నమస్కారాలతో సెలవు.
ఈరోజు అల్లూరు మండలంలో అల్లూరులో ఉన్న పోలేరమ్మ ఉత్సవానికి ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించిన కమిటీ పెద్దలు రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వారి మిత్ర బృందానికి, కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సుకుమారెడ్డి గారికి, మేడా కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ కొండూరు అనిల్ బాబు గారికి, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో వస్తున్న అల్లూరు పోలేరమ్మ భక్తులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే అల్లూరు పోలేరమ్మ అంటేనే ఎంతో ప్రసిద్ధిగాంచింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి విదేశాల్లో ఉన్న తెలుగు వారు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ అమ్మ ఆశీస్సు ఎప్పుడు కూడా అందరికీ మెండుగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. ఆ శక్తి యొక్క ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థానాలకు పోవాలని, వ్యాపారస్తులు, అదేవిధంగా కర్షకులు, కార్మికులు అందరికీ కూడా ఆ తల్లి యొక్క దీవెనకు మెండుగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు కావలి పట్టణంలో అదే పోలేరమ్మ జాతర కూడా జరుగుతూ ఉంది. ఆ ఉత్సవాల్లో కూడా నేను, సోదరుడు బీద మస్తానరావు గారు కూడా ఈరోజు అక్కడ పాల్గొని మరి ఇక్కడ పాల్గొనటం కూడా మా అదృష్టంగా ఒకే రోజు ఇది జరగటం భావిస్తూ ఉన్నాము. తప్పకుండా అల్లూరు పోలేరమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ ఆశీస్సులు ఎప్పుడు కూడా మెండుగా ఉండాలని, రెండుసార్లు కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవడానికి ఆ తగి ఆశీస్సులు ఉన్నాయని, అదేవిధంగా మూడోసారి కూడా తప్పకుండా ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులు కూడా ఆ తగి యొక్క ఆశీర్వాదంతో నాకు అందజేయాలని, అదేవిధంగా రేపు నాతో పాటు పోటీ చేయబోతున్న వేమిరెడ్డి ప్రభాకర్ కూడా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఉత్సవ పెద్ద రామకృష్ణారెడ్డి మరియు వారి కమిటీ సభ్యులకు, అదేవిధంగా సోదరుడు సుకుమారెడ్డి గారికి మరియు ఇతర కమిటీ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.
Vinjamuru మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.